హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు ప్రాపర్టీలు అయితే అమ్మకానికి ఉన్నాయి అనేసి మేము వీడియో తయారు చేయడం జరిగింది. ఈ రెండు ప్రాపర్టీలు అమ్మకానికి ఉన్నాయి కాబట్టి వీడియోలు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో ఓన్లీ సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఓన్లీ గవర్నమెంట్ వాల్యూకే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మార్కెట్ వాల్యూ గట్రా ఏమీ లేదు. ఓన్లీ గవర్నమెంట్ వాల్యూ ఎంత అయితే ఉందో అంతకే ఈ సైట్ని అయితే అమ్ముతున్నారు. ఈ సైట్ కొలతలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైటు. కొలతలు వచ్చేసరికి 45 65, 45 వెడల్పు, పొడవు వచ్చేసరికి 65, 325 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. Facing east, layout site, road ఏమో 33 అడుగుల రోడ్డు, బాగుంది ఏరియా. సైట్ వచ్చేసరికి చాలా ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే near VS Lakshmi college road ఉంది కదా, ఆ రోడ్లోనే పక్కనే ఉంది ఫ్రెండ్స్. ఆ రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళేంత దూరంలోనే ఉంది. అంటే 200-250 మీటర్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ సైట్ కదా. ఈ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి, ఎందుకంటే ఇది గవర్నమెంట్ వాల్యూకి అమ్ముతున్నారు కాబట్టి గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి 32,000 ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ 32,000 రూపాయలే గవర్నమెంట్ వాల్యూ ఉంది. అలా చూసుకుంటే ఈ 325 గజాలు కాస్ట్ వచ్చేసరికి 32,000 గవర్నమెంట్ వాల్యూ చొప్పున 325 గజాలు ఇంటూ 1,04,00,000 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. 1,04,00,000 రూపాయలు అవుతుంది 325 గజాలు ఓన్లీ గవర్నమెంట్ వాల్యూ కాబట్టి. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం Guru YouTube TV వారిని మమ్మల్ని సంప్రదించండి. మేము దగ్గరుండి తీసుకెళ్ళి మీకు చూపిస్తాము. డైరెక్ట్ ఓనర్తో మీతో మాట్లాడిపిస్తాము. వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు సైట్ కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాట్లాడుకునే అవకాశాన్ని మేము కల్పిస్తాము. దయచేసి ఈ వీడియో చూశారు కదా, ఒక లైక్ చేసి, అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియో, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. దయచేసి మర్చిపోవద్దు, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక అందమైన ఇంటిని మన కాకినాడ రామారావుపేటలో కట్టారు. ఆ ఇల్లు అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు, 2 BHK. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే 33 అడుగుల సిమెంట్ రోడ్డు, ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఇంకా వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీరు అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము. అలాగే ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు కదా, దీని కొలతలు వచ్చేసరికి 32.2 వెడల్పు, పొడవు వచ్చేసరికి 45.5, 172 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా క్లాస్ ఏరియాలో ఉంది, చాలా ప్రైమ్ లొకాలిటీలో కూడా ఉంది.
ఏది కావాలంటే అది దొరికే ఏరియా ఈ రామారావుపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రామారావుపేట అంటే చాలా కాస్ట్లీ ఏరియా అనేసి మన కాకినాడలో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ ఏరియాలో ఒక గజం రేట్ వచ్చేసరికి 93,000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఒక గజం రేట్ వచ్చేసరికి 93,000 రూపాయలు ఉంది. 172 గజాలు కౌంట్ చేసుకుంటే 1,59,96,000 రూపాయలు అవుతుంది. అంటే ఇంచుమించు 1,60,00,000 వరకు అవుతుంది. అది రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ ప్రతి ఇంటికి వచ్చేస్తుంది. అలాగే డ్రింకింగ్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా మనకి ఏ ఇబ్బంది లేకుండా స్వీట్ వాటర్ గానే ఉంటుంది. ఎందుకంటే రామారావుపేట అనే ఏరియా కాకినాడలో one of the heart of the city friends. అందుకనేసి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. మీకు మరిన్ని వివరాలు నేను తెలియజేస్తాను, దగ్గరుండి తీసుకెళ్ళి వెళ్ళి చూపిస్తాను. అలాగే వీడియో మొత్తం చూశారు కదా, ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.